రాజేష్ మరియు సతీష్లు 4:5 నిష్పత్తిలో పెట్టుబడి పెట్టి ఒక వ్యాపారాన్ని ప్రారంభించారు. 3 నెలల తర్వాత రాజేష్ తన పెట్టుబడిలో 1/4 వంతును, సతీష్ తన పెట్టుబడిలో 1/5 వంతుని వెనక్కి తీసుకున్నారు. 10 నెలల తర్వాత వారికి వచ్చిన లాభం 76,000 రూపాయలు. అయినా ఒక్కొక్కరికి వచ్చే లాభం ఎంత? ఆప్షన్స్ చూడండి. 43,000, 45,000, 33,000, 44,000, 34,000, 43,000, 33,000, 43,000 రూపాయలు. హాయ్ అండి, welcome to Suma school. ఈ ప్రాబ్లం కనుక మీకు యూజ్ అయితే ప్రాబ్లమ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాబ్లం మీకు ఎలా యూజ్ అయిందో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. మన ఛానల్లో ఇదివరకు simple interest, compound interest, percentages, profit and loss, time and వర్క్లో దాదాపు 29 మోడళ్ళు, ఇది ఇప్పుడు పార్ట్నర్షిప్లో ఇది దాదాపు 8వ మోడల్ ప్రాబ్లము. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. అవసరం ఉన్న వాళ్ళు ఛానల్కి వెళ్ళి చూడండి. ఇప్పుడు రాజేష్ మరియు సతీష్ ఏం చేశారంట? 4:5 నిష్పత్తిలో పెట్టుబడి పెట్టారంట. అంటే ఒక వ్యాపారం 9 పాళ్ళుగా తీసుకుంటే 4 పాలు రాజేష్ పెడితే సతీష్ 5 పాళ్ళు పెట్టాడనమాట. ఆ పెట్టుబడి ఎంతో ఇయ్యలే, ఆ ఉన్న దానిలో 4 పాళ్ళు రాజేష్, 5 పాళ్ళు సతీష్ పెట్టిండనమాట. అందులో 3 నెలలు ఇట్లాగే ఉంది. దాని తర్వాత ఏం చేసిందంటే రాజేష్ 1/4, సతీష్ 1/5 పార్ట్ని వెనక్కి తీసుకున్నారు. వాళ్ళు వ్యాపారం చేసిన తర్వాత ఎంతో కొంత లాభం వస్తుంది కదా, అది 10 మంత్స్ తర్వాత 76,000 లాభం వచ్చిందనమాట. ఇప్పుడు వారిద్దరికి పంచుకుంటే ఎంతెంత వస్తుంది అనేది ప్రాబ్లం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే రాజేష్ సతీష్ల వాటాల నిష్పత్తి ఎంత అన్నాడు? 4:5 అన్నాడు. కాబట్టి నేను రాజేష్ పెట్టుబడిని 4 రూపాయలుగా తీసుకుంటున్నాను, సతీష్ పెట్టుబడిని 5 రూపాయలుగా తీసుకుంటున్నాను. అన్నిటికంటే స్మాల్ క్వాంటిటీ అన్నమాట. సో రాజేష్ పెట్టుబడిని 4 రూపాయలుగా, సతీష్ పెట్టుబడిని 5 రూపాయలుగా తీసుకుంటున్నాను. ఇప్పుడు రాస్తున్నాను చూడండి. చూడండి, రాజేష్ సతీష్లు 4:5 నిష్పత్తులు. ఇప్పుడు చూడండి, రాజేష్ పెట్టుబడి 4 రూపాయలు అనుకున్నాను, సతీష్ పెట్టుబడి 5 రూపాయలు అనుకున్నాను. అనుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ చదవండి. 3 నెలల తర్వాత రాజేష్ తన పెట్టుబడిలో 1/4 వంతును, 3 నెలల తర్వాత సతీష్ తన పెట్టుబడిలో, సతీష రాజేష, 3 నెలల తర్వాత రాజేష్ తన పెట్టుబడిలో 1/4 వంతు. ఇప్పుడు రాజేష్ పెట్టుబడి 4 రూపాయలు అనుకున్నాం కదా, ఆ లైన్ చూద్దాం ఇప్పుడు మనం. చూడండి, 3 నెలల తర్వాత రాజేష్ వెనక్కి తీసుకున్న పెట్టుబడి ఎంత, మొత్తం ఎంత? ఆ ఉన్న పెట్టుబడిలో 3 నెలల తర్వాత తన పెట్టుబడిలో 1/4 వంతును అన్నాడు. ఆ 1/4 వంతును అంటే 4 రూపాయలలో 1/4 వంతు. మన పెట్టుబడి మొత్తం 4 రూపాయలు అనుకున్నాం కదా, 4 రూపాయలలో 1/4 వంతు.
చూడండి, 4 4 cancel, that is equal to 1 రూపాయి. 1 రూపాయి వెనక్కి తీసుకున్నాడు. 1 రూపాయి మనకి ఎంత పెట్టుబడి గలే కాబట్టి మనం 4 రూపాయలు అనుకున్నాం. అన్నిటికంటే స్మాల్ క్వాంటిటీ అన్నమాట. 4:5 అంటే 4 పాలు ఎంతైనా కావచ్చు. అది అన్నిటికంటే స్మాల్ క్వాంటిటీని తీసుకున్నాను నేను. మళ్ళీ 3 నెలల తర్వాత సేమ్ సతీష్ కూడా 1/5 వంతు పెట్టుబడిని వెనక్కి తీసుకున్నాము అన్నాడు, అంతే కదా. మళ్ళీ అదే 3 నెలల తర్వాత సతీష్ తన పెట్టుబడిలో 1/5 వంతుని వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు సతీష్ పెట్టుబడి చూద్దాం. 3 నెలల తర్వాత సతీష్ వెనక్కి తీసుకున్న మొత్తం 5 5 cancel, that is equal ఇది కూడా 1 రూపీ. సో 3 నెలల తర్వాత ఆయన ఒక 1 రూపీ, ఈయన ఒక 1 రూపీ వెనక్కి తీసుకున్నారు. వెనక్కి తీసుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళ పెట్టుబడుల నిష్పత్తి కదా మనం కనుక్కోవాల్సింది. పెట్టుబడుల నిష్పత్తి 10 నెలల తర్వాత వారికి వచ్చిన లాభం 76,000 రూపాయలు అన్నాడు. 3 నెలల తర్వాత వాళ్ళు ఒక్కొక్క రూపాయి వెనక్కి తీసుకున్నారంటే మిగతా 7 నెలలు వాళ్ళ పెట్టుబడి ఎంత, మిగిలిన రూపాయలు ఎంత ఉంటాయో అంత కదా. మిగిలినవి కూడా రాసుకొని తర్వాత పెట్టుబడుల నిష్పత్తి రాసుకుందాం. చూడండి, మిగిలిన కాలానికి రాజేష్ పెట్టుబడి is equal to 4 - 1, మిగిలిన కాలానికి సతీష్ పెట్టుబడి is equal to 5 - 1, అంతే కదా. ఒక్కొక్క రూపాయి వాపస్ తీసుకున్నారు వాళ్ళు, ఆపేసారు. సో ఇక్కడ 3 రూపాయలు, ఇక్కడ 4 రూపాయలు. ఓకేనా? ఇప్పుడు మనం మొత్తం పెట్టుబడి తీసుకుందాం. 3 నెలల కాలానికేమో రాజేష్ పెట్టుబడి 4 రూపాయలు, మొత్తం 10 నెలల్లో లాభం అన్నాడు కాబట్టి మిగిలిన 7 నెలల కాలానికి 3 రూపాయలు. నెక్స్ట్ సతీష్ పెట్టుబడి ఏమో అంతకుముందు 5 రూపాయలు, అంటే 3 నెలల కాలానికి 5 రూపాయలు, 3 నెలల తర్వాత అంటే మిగిలిన 7 నెలలకు 4 రూపాయలు. ఇప్పుడు పెట్టుబడుల నిష్పత్తి రాద్దాం మనం. చూడండి, రాజేష్ సతీష్ పెట్టుబడుల నిష్పత్తి is equal 4 నెలల కాలానికి 4 రూపాయలు 3 నెలల కాలానికి, 3 రూపాయలు 7 నెలల కాలానికి. అర్థమవుతుందా? 4 రూపాయలు 3 నెలల కాలానికి, 1 రూపాయి ఉపసంహరించుకున్నాడు 3 నెలల తర్వాత కాబట్టి 3 రూపాయలు 7 నెలలకి. సేమ్ 5 రూపాయలు 3 నెలలకి, నెక్స్ట్ 4 రూపాయలు 7 నెలలకి. ఇప్పుడు దీన్ని మల్టిప్లై చేసేసి యాడ్ చేసేసేయండి. 4 3 12 ప్లస్ 7 3 21, 12 ప్లస్ 21 33, 5 3 15 ప్లస్ 7 4 28, 15 ప్లస్ 28 43, 33 is to 43. ఇదేంటిది? వీళ్ళ పెట్టుబడుల నిష్పత్తి. ఇప్పుడు ఏమన్నాడు? 10 నెలల తర్వాత ఎంత లాభం వచ్చిందన్నాడు? 76,000 రూపాయల లాభం వచ్చింది అన్నాడు. 10 నెలల తర్వాత వచ్చిన లాభం 76,000 రూపాయలు. లాభము is equal to 76,000. అందులో రాజేష్ వాటా, సతీష్ వాటా. ఇప్పుడు చూద్దాం మొత్తం వాటాలు ఎంత? 33 ప్లస్ 43, 33 ప్లస్ 43 76, 76 76,000. సో 33,000 ఒకరికి, 43,000 ఒకరికి. అదే రాద్దాం ఇప్పుడు మనం.
చూడండి, 76,000, ఇక్కడ కూడా 76,000, అవునా? 33,000, ఇక్కడ 43,000, అవునా? చూడండి ఆప్షన్స్లో ఉందేమో చూడండి. 33,000 43,000 అనేది ఫోర్త్ అనేది ఆన్సర్. Thank you.